హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to SriVidhya talks. Saturday కదా, పిల్లలతో సరదాగా బయటకు వెళ్దాంలే అని చెప్పి వెళ్ళాము. అయితే పెద్దోడు రాజ్ కచోరీ తిందామమ్మా అన్నాడు. సో అది చేయిస్తున్నాను అనమాట. ఈ రాజ్ కచోరీ అనేది నేను కూడా ఎప్పుడూ తినలేదు, ఫస్ట్ టైము. ఓకే, దాని నిండా ఏవేవో వేసేసారు, ఏవేవో వేసేసారు, రకరకాల వాటితో అదంతా నింపేశాడండి. దానిపైన ఈ విధంగా డెకరేట్ చేస్తూ ఉన్నాడు. కర్డు, దాలు, పుదీనా చట్నీ, కార్న్ఫ్లాక్స్, సేవు, కొత్తిమీర, బీట్రూట్, క్యారెట్, రకరకాల పదార్థాలన్నీ వేసి దాన్ని నింపేశాడండి. మొత్తానికి రాజ్ కచోరీ టేస్ట్ చేయబోతున్నాం అనమాట ఇవాళ.
Yes, this is Raj Kachori. First time తింటున్నాను.